తీసిన, తయారైంది. ఓకే.
2005లో వామపక్ష పార్టీలన్నీ కలిసి రైతులు, కూలీలు, పెద్ద ఎత్తున ఉపాధి కూలీలు పోరాటాల ఫలితంగా 2005లో మహాత్మా గాంధీ ఉపాధి చట్టం అనేది ప్రభుత్వాలు తీసుకురాగలిగినాయి. ఆ చట్టాన్ని ప్రస్తుతం ఉన్న కేంద్ర ప్రభుత్వం అది దాన్ని రద్దు చేసేసి, ఈ మధ్య కాలంలో దాని యొక్క పథకాన్ని, ఆ చట్టాన్ని తీసేసి స్కీమ్గా మార్చాలని చెప్పి చూస్తుంది. ఇది చాలా అన్యాయం. పని గ్యారంటీ, ఇంతకుముందు ఉపాధి కూలీలకు 100 రోజులు పని ఉంటే ఇప్పుడు కేవలం 60 రోజుల పని మాత్రమే ఇస్తున్నారు. ఇది అన్యాయం. అదేవిధంగా 125 రోజులు ఇస్తా అని అంటున్నాడు, కానీ అది కూడా బూటకం. కాబట్టి మేము సిపిఐఎంఎల్ లిబరేషన్ పార్టీగా ఈ కేంద్ర ప్రధానమంత్రిని మేము డిమాండ్ చేసేది ఏంటంటే, 100 రోజుల పనికి బదులు 200 రోజుల పని ఉపాధి కూలీలకు కల్పించాలి. అదేవిధంగా కనీసం రోజుకు 600 రూపాయలు వేతనం వాళ్ళకి ఇవ్వాలి. అదేవిధంగా ఇన్సూరెన్స్ సౌకర్యం, పెన్షన్లు, ఇట్లాంటి అనేక సౌకర్యాలు కల్పించాలని, మరి ఈ పద్ధతి తీసుకురావాలని చెప్పి మేము కేంద్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.